అమెరికా టారిఫ్ల నిర్ణయం భారత్లోని అనేక రంగాలపై ప్రభావం చూపనుంది. 2024లో భారత్ నుంచి అమెరికాకు 13 బిలియన్ డాలర్ల విలువైన ఎలక్ట్రానిక్ వస్తువులను ఎగుమతి చేసింది. వాటిపై సుంకాన్ని 0.41% నుంచి 25శాతానికి పెంచడం వల్ల భారతీయ వస్తువుల పోటీతత్వం గణనీయంగా తగ్గుతుంది. రత్నాలు, ఆభరణాల రంగం కూడా 25% సుంకాన్ని ఎదుర్కోనుంది. ఇది ఎగుమతులపై ప్రతికూల ప్రభావం చూపనుంది. భారతీయ వస్త్రాలకు అమెరికా ఒక ప్రధాన మార్కెట్ కాగా ఎగుమతుల్లో 28% వాటా ఉంది. కొత్త సుంకం భారతీయ వస్త్రాలను మరింత ఖరీదైనవిగా చేస్తుంది. వ్యవసాయం, ప్రాసెస్ చేసిన ఆహారాలపైన సుంకాల ప్రభావం పడనుంది. 2.58 బిలియన్ డాలర్ల విలువైన భారతీయ సముద్రపు ఆహారం, మాంసం ఎగుమతులు 27.80% సుంకాన్ని ఎదుర్కోనున్నాయి. యంత్రాలు, రసాయనాలు, ఉక్కు రంగాలు సైతం ప్రభావితమయ్యే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ సుంకాల కారణంగా అమెరికాలో భారతీయ వస్తువుల డిమాండ్ తగ్గి ఉత్పత్తి ఆదాయాలు తగ్గుతాయి. అమెరికా డాలర్తో పోలిస్తే భారత రూపాయి మరింత బలహీనపడే అవకాశం ఉంది.